ఆదికాండము నలభై ఒకటో అధ్యాయము రెండేళ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కనెను అందులో అతడు ఏటి దగ్గర ఉండగా చూపునకు అందమైనవియు బలిసినవియునైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఎడ్డున ఆ ఆవుల దగ్గర నిలుచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి పుష్టి గల ఏడు వెన్నులు ఒక్కదంటున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తర్వాత మలుచెను అప్పుడు నిండైన పుష్టి గల ఆ ఏడు వెన్నులను ఆ పీల వెన్నులు మృంగివేసెను అంతలో ఫరో మేలుకొని అది కళ అని గ్రహించను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్త శకునగాండ్రనందర్నీ అక్కడి విద్వాంసులనందరినీ పిలువ నంపి ఫరో తన కలలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపగలవాడెవడనూ లేకపోయెను అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకుంటున్నాను త్వరో తన దాసుల మీద కోపగించి నన్ను భక్ష్యకారుల అధిపతిని మా ఉభేలను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి ఒక్కొక్కడు వేరువేరు భావములు గల కలలు చెరియొకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండిను అతనితో మా కలలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపెను ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపెను అతడు మాకు ఏ ఏ భావము తెలిపినో ఆయా భావముల చొప్పున జరిగేను నా ఉద్యోగము మరలా నాకు ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించనని ఫరోతో చెప్పగా ఫరో ఏసేపును నంపెను కాబట్టి చర్సాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో ఎద్దకు వచ్చాను ఫరో ఏసేపుతో నేనొక కల కంటిని దాని భావమును తెలుపగలవారెవరినూ లేరు నీవు కలను విన్నయడలా దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు ఏసేపు అది నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలచుంటిని బలిసినవియు చూపున కందమైనవియు నైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయిచుండెను మరియు నీరసమై బహు వికార రూపం కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తర్వాత పైకి వచ్చెను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడనూ నాకు కనబడలేదు చిక్కిపోయి వికారంగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశను అవి వాటి కడుపులో పడిను గాని అవి కడుపులో పడినట్టు కనపడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు వికారంగా నుండిను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల ఏడు మంచి వెన్నులు ఒక్కదంటునా పుట్టెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేసెను ఈ కలను జ్ఞానులకు తెలియచెప్పితిని గాని దాని భావమును తెలుపుగలవారెవర్నూ లేరని అతనితో చెప్పెను అందుకు ఏసేపు ఫరోకనిన కల ఒక్కటే దేవుడు తాను చేయబోవచ్చున్నది ఫరోకు తెలియజేసెను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరములు కల ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు కరువుగల ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించను ఇదిగో ఐగుప్త దేశమందంతటను సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుతున్నవి మరియు కరువుగల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడుచేయును దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి ఉండును ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ ఫరోకు రెట్టింపబడిను కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనిషిని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతని నియమింపవలను ఫరో అట్లు చేసి ఈ దేశం పైన అధిపతులను నియమించి సమృద్దిగా పంట బండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమంతను ఐదవ భాగం తీసుకునివల్ల రాబో ఈ మంచి సంవత్సరాలలో దొరకే ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రం చేయవలను కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరంలో ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండునని ఫరోతో చెప్పాను ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండిన గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలే దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను మరియు ఫరో దేవుడు ఇదంతయూ నీకు తెలియపరచును గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరినూ లేరు నీవు నా ఇంటికి అధికారమై ఉండవలను నా ప్రజలందరూ నీకు ఇందురు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడన ఇందునని ఏసేపుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని ఏసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి ఏసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతని నెక్కించెను అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించను మరియు ఫరో ఏసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడినూ తన చేతి నైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పను మరియు ఫరో ఏసేపు నకు జనత్పాన్ ఏహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన ఫోతిఫెర కుమార్తె ఆసన్నత్తునిచ్చి పెళ్లి చేసను ఏసేపు బయలుదేరి ఐగుప్తు దేశమన్నంతటా సంచరించెను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది వాడై వాడైండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుటి నుండి వెళ్లి ఐగుప్తు దేశమన్నంతటా సంచారం చేసెను సమృద్దిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాని నిలువ చేసను ఏ పట్టణము చుట్టు నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేసెను ఏసేపు సముద్రపు ఇసుకవలే అతి విస్తారముగా ధాన్యము చేసెను కొలుచట అసాధ్యమాయన గనుక కొలుచుట మానివేశెను కరవు సంవత్సరంలో రాక మునుపుర కుమార్లు పుట్టిరి ఓని యొక్క యాజకుడైన ఫోతిఫరా కుమార్తె ఆశన్నతూ అతనికి వారిని కనెను అప్పుడు ఏసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మర్చిపోవునట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనశ్శే అని పేరు పెట్టెను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ది పొందించనని చెప్పి రెండవ వానికి అని పేరు పెట్టెను ఐగుప్తు దేశమందు సమృద్దిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యేసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయను గాని ఐగుప్తు దేశమంతటను ఆహారం ఉండెను ఐగుప్తు దేశమంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసం ఫరువతో మొరపెట్టుకుని అప్పుడు ఫరో మీరు ఏసేపు నద్దకు వెళ్లి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీయులందరితో చెప్పెను కరువు ఆ ఉండెను గనుక ఏసేపు కొట్లన్నీ విప్పించి ఐగుప్తీయులకు ధాన్యం అమ్మకము చేసెను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు ఏసేపు నద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి